అలహాబాద్ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ యశ్వంత్ వర్మపై పార్లమెంట్లో అభిశంసన తీర్మానం ప్రవేశపెట్టనున్నారు. ఎందుకు ఈయనపై అభిశంసన తీర్మానాన్ని ప్రవేశపెట్టనున్నారు అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. జస్టిస్ యశ్వంత్ వర్మ ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తిగా ఉండగా ఆయన అధికార నివాసంలో అగ్ని ప్రమాదం సంభవించింది. ప్రమాదంలో కాలిన నోట్ల కట్టల గుట్టలు బయటపడిన విషయం మనకు తెలిసిందే. అందువల్ల ఈయనపై అభియోగాలు మోపబడ్డాయి. సుప్రీంకోర్టు ఈ అంశంపై ఒక విచారణ కమిటీని నియమించింది. జస్టిస్ వర్మ వాంగ్మూలాన్ని నమోదు చేయడంతో పాటు ఈ కమిటీ పలువురు సాక్షులను విచారించి న్యాయమూర్తిని తప్పుపట్టింది. అభిశంసన తీర్మానాన్ని చేపట్టాలంటే కనీసం యాభై మంది రాజ్యసభ సభ్యులు, వంద మంది లోక్సభ సభ్యులు సంతకాలు చేయాల్సి ఉంటుంది.